హలో అందరికీ, welcome to cherry's kitchen. ఈరోజు మనం చికెన్ గ్రేవీ ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం మనకి కాగిన తర్వాత ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, చెక్క, రెండు లవంగాలు, ఒక రెండు యాలకులు కూడా వేయాలి. దీంట్లోకి బాగా సన్నగా కట్ చేసుకున్న టమోటా పీసెస్, ఆనియన్స్, కొత్తిమీర కూడా వేసుకోవాలి. మిక్సీలో ఇప్పుడు రెండు ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి వేయాలి. ఇందులోకి పసుపు కూడా వేసి కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు బాగా కడిగి పెట్టుకున్న చికెన్ పీసెస్ ఇందులోకి వేసిన తర్వాత బాగా కలపాలి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ మనం హై ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి సాల్ట్, రుచికి సరిపడా కారం కూడా వేసి ఫ్రై చేసుకుందాం. దీనికి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుంటే దీంట్లో చికెన్లో నుంచి బాగా వాటర్ అనేది వస్తుంది. సో ఇలా బాగా వేయించుకున్న తర్వాత మనం వాటర్ అంతా వచ్చాయి. సో ఇప్పుడు దీనికి సరిపడా ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుందాం. మిక్సీ జార్లో ఎండు కొబ్బరి కూడా పేస్ట్ చేసి దాన్ని కూడా వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయాలి. ఇప్పుడు బాగా ఫ్రై అయిన తర్వాత మన కర్రీ ఎంత కన్సిస్టెన్సీ కావాలో దానికి సరిపడా వాటర్ మనం వేసుకుందాం. ఈ వాటర్ అన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం కుక్ చేసుకుంటే మనకి గ్రేవీ అనేది రెడీ అయిపోయిందండి. ఈ గ్రేవీ మనం చపాతీ, పూరి, పలావ్ వేటిలోకైనా తీసుకోవచ్చు.